హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ శైలు. ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనకి ఎలక్షన్ జరుగుతుంది కదా. అయితే నా ఉద్దేశం ప్రకారం మన ఓటు అంటే మన హక్కు కదా. మనం ఎక్కడున్నా సరే మన ఊరికి వెళ్దాం, మన ఓటు హక్కుని మనం వినియోగించుకుందాం. నేనైతే నా ఓటు హక్కుని నేను మా ఊరు వెళ్ళి వినియోగించుకోవాలి అని నేను అనుకుంటున్నాను. వినియోగించుకుంటాను కూడా. నేను వినియోగించుకొని మీ అందరికీ నేను చూపిస్తాను. అలాగే మీరందరూ కూడా ఎక్కడ ఉన్నా సరే ఎందుకు ఛార్జీలు వేస్ట్ ఇప్పుడు ఆ ఓటు కోసం అని మాత్రం అనుకోవద్దు. మన భవిష్యత్తు మన చేతిలో ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోండి ప్లీజ్. దయచేసి మీరు మాత్రం మిస్ చెయ్యొద్దు. నేను వేయకపోతే ఆగిపోద్దా, నేను వేయకపోతే ప్రాబ్లం వస్తుందా అట్లా అనుకోవద్దు. మీ ఒక్క ఓటు వల్ల చాలా మారచ్చు, ప్రభుత్వం మారచ్చు, మన ఫ్యూచర్ మారచ్చు. మీరందరూ కూడా ఖచ్చితంగా వెళ్ళి మీ ఓటును మీరు వినియోగించుకుంటారని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.